దాన్ని డైవర్ట్ చేయడం అంటే చంద్రబాబు నాయుడు పాపాలు కడుక్కోవడం కోసం మహానుభావుడు విగ్రహం తుళ్ళూరు ప్రాంతంలో శాఖమూరులో పెడతామని చెప్పి కంపల్లో పెట్టి కొద్దిపాటి వర్షం వస్తే మునిగిపోయే దగ్గర పెట్టి, అంటే మన పట్ల తనకున్నది మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మునిగిపోయే ప్రాంతంలో చంద్రబాబు నాయుడు కనీసం 4 పిల్లర్లు వేసి వదిలేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నేను విగ్రహం పెడతానని నేనాడు చెప్పకుండానే ఆయన మనసులో ఉంది కాబట్టి విగ్రహం నడిబొడ్డులో తీసుకొచ్చి ఎటువైపు నుంచి చూసినా మనకు 3 ఫేమస్ కనిపిస్తూ ఉంటాయి. ఒకటి గుణదల మేరీమాత, 2 అంబేద్కర్ గారు, 3 కనకదుర్గమ్మ, 2 కనకదుర్గమ్మ తల్లి. వీళ్ళు ముగ్గురు కనిపిస్తూ ఉంటారు విజయవాడలో మనకి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అనే ఆయన మనకి 20-25 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాల్సిన అవసరం ఉంది. నేనేదో ఎంపీని అయ్యాను, అవకాశం వచ్చిందని చెప్పే మాట కాదు ఇది, కాదు ఇది. మరొకసారి చంద్రబాబు నాయుడు వస్తే మీకు చెప్పాడు కదా, రాజశేఖర్ పేరు అంటే ఎర్రబుక్కులో రాసుకోండి. ఖచ్చితంగా మనందరి జీవితాలని ఎక్కిరించే విధంగా మన జీవితాన్ని వెనక్కి లాగే విధంగా, మళ్ళీ మనం యథావిధంగా గేదెలు కాసుకుంటానో, చర్మాలు ఒలుసుకుంటానో, ఊళ్ళో పాచి పనులు చేసుకుంటానో బతకాలని కోరుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు. అలాంటి వ్యక్తికి మళ్ళీ ఛాన్స్ ఇవ్వకుండా మీరందరూ కూడా ఐక్యంగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి తెలియజేస్తూ.